హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు వీడియోలో నేను చూపించే ప్రోడక్ట్ రివ్యూ ఏంటంటే ఇది నా ఫేవరెట్ అనమాట. సో ఇది మార్స్ ఫాబ్యులాష్ ఐలాషెస్ అని చెప్పి నా దగ్గర టూ వేరియంట్స్ ఉన్నాయి గైస్. ఒకటి ఏంటంటే జీరో వన్ ఓజీ ప్రిన్సెస్, నేను ఇది పెట్టుకున్న పిక్ని మీకు ఇక్కడ ఇంక్లూడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇది జీరో టూ క్లాసిక్ గర్ల్ అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి నా ఐస్ మీద ఉన్నది జీరో టూ క్లాసిక్ గర్లే. సో ఇవి ఒక్కొక్కటి ఎంత అంటే నైంటీ నైన్ రూపీస్కి వస్తున్నాయి గైస్. మనకి నైకా, అమెజాన్, టీరా వీటన్నింటిలో కూడా అవైలబిలిటీ ఉంది. సో మీకు దేనిలో కావాలంటే అందులో తీసుకోవచ్చు. అండ్ డిస్కౌంట్స్లో అది కూడా వస్తున్నాయి, మరీ తక్కువకి రావట్లేదు, బట్ నైంటీ రూపీస్ ఎయిటీ అలా కూడా వస్తున్నాయి. సో మీరు అది కూడా ట్రై చేసి చూడొచ్చు అలా డిస్కౌంట్స్లో అది ఉన్నప్పుడు. So coming to the packaging, ఇవి మీరు చూసినట్టు అన్నీ కూడా ఒకటే టైప్ ఆఫ్ ప్యాకేజింగ్లో వస్తాయి గైస్. ఇది బ్లాక్ కార్డ్బోర్డ్ బాక్స్లో వస్తాయి అండ్ లోపల మనకి యాక్చువల్ ల్యాషెస్ అనేవి ఉంటాయి. సో వెనకాల సైడ్ వీళ్ళు Description ఏం చెప్తున్నారంటే, సో ఇదేంటంటే చెర్రీ ఆన్ the top అంట మన ఐ లుక్కి. అండ్ చాలా light weight and and also ఏంటంటే ప్రతి ఐ షేప్కి ఫిట్ అయ్యేటట్టు వీళ్ళు అన్నింటినీ ప్రిపేర్ చేసాము అని చెప్తున్నారు అనమాట. అండ్ మీరు ఎన్నిసార్లైనా యూస్ చేసుకోవచ్చు గైస్. కొన్ని I lashes ఏంటంటే ఒక టూ త్రీ టైమ్స్కి మీరు అది పడేస్తూ ఉండాలి, బట్ ఇదేంటంటే మీరు ఎన్ని టైమ్స్ అయినా యూస్ చేయొచ్చు. మీరు ఎలా అంటే మీరు దాన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే మీరు రిమూవ్ చేసిన తర్వాత మీరు గ్లూని అది తీసేసి మీరు మంచిగా ఈ బాక్స్లో పెట్టుకుని ఉంటే మీరు ఎన్ని టైమ్స్ అయినా కానీ యూస్ చేసుకోవచ్చు. నేను ఈ ఓజీ ప్రిన్సెస్ అయితే లైక్ లిటరల్లీ ఇప్పటికి ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ టైమ్స్ యూస్ చేసినట్టున్నాను నేను. నేను ఈవెన్ బయటకు కూడా పెట్టుకెళ్తున్నాను. నాకు యాక్చువల్గా గ్లాసెస్ ఉన్నాయి. సో నేను మీరు నన్ను ఇన్స్టాలో ఫాలో అవుతుంటే నేను ఈవెన్ చూపిస్తున్నాను కూడా మీ గ్లాసెస్ అది పెట్టుకుని. అండ్ ఇవైతే అసలు గ్లాసెస్కి టచ్ కూడా అవ్వట్లేదు. సో నాకు అది చాలా బాగా నచ్చింది, because నాకు లెన్సెస్ పెట్టుకోవడానికి రావట్లేదు అండ్ నేను పక్క గ్లాసెస్ పెట్టుకోవాల్సిందే. అండ్ ఈ ల్యాషెస్ ఏంటంటే మంచిగా టచ్ చేయట్లేదు అండ్ చాలా న్యాచురల్గా ఉన్నాయి. ఒక్కొక్కసారి మనకు చూస్తే ఏంటంటే న్యాచురల్గా కూడా అనిపిస్తున్నాయి, మరి ఏదో ఓవర్గా ఉన్నట్టు లేవు. అండ్ దీనిలో ట్వెల్వ్ డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి గైస్. సో న్యాచురల్ నుండి మీకు గ్లామ్ లుక్ వరకు, అంటే గ్లామరస్గా ఉండే ఎక్కువ ఫ్లోటరీ ల్యాషెస్ ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో మొత్తం ట్వెల్వ్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. మీకు దేనికి అంటే మీకు ఫంక్షన్స్కి పార్టీస్కి కావాలనుకుంటే ఇవి వేస్ట్ కదా. సో మీరు ఎక్కువ హెవీగా ఉండేవి తీసుకోవచ్చు, లేదు డైలీ వేర్కి కావాలి అనుకుంటే, లేకపోతే మీకు గ్లాసెస్ ఉన్నాయనుకుంటే మీరు వన్ అండ్ టూ షేడ్స్కి వెళ్ళిపోవచ్చు. ఈ రెండు కూడా గ్లాసెస్ని అస్సలు టచ్ చేయట్లేదు. నా దగ్గర డిఫరెంట్ గ్లాసెస్ కూడా ఉన్నాయి గైస్. ఒకటి సన్నగా వచ్చే గ్లాసెస్, ఇంకోటి లావు ఫ్రేమ్, ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి అన్నింటిలోనూ ట్రై చేశాను అండ్ వేటికి కూడా ఇవి టచ్ చేయట్లేదు. సో అది నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకోటి ఏంటంటే గైస్, వీటికి చాలా థిన్ బ్యాండ్ ఉందన్నమాట. యాక్చువల్గా ఓజీ ప్రిన్సెస్ తో కంపేర్ చేస్తే నాకు తెలిసి క్లాసిక్ గర్ల్కి ఇంకా థిన్ బ్యాండ్ ఉంది. సో అందుకనే నేను ఈవెన్ నా I liner కూడా నేను చాలా సన్నగా పెట్టాను అసలు చూద్దామని చెప్పి. సో బ్యాండ్ చాలా సన్నగా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. సో అందుకని చెప్పి మీరు కళ్ళ మీద పెట్టుకున్న ఒక్కొక్కసారి మనకి ఏదో కంటి మీద బటర్ఫ్లై ఉండే ఫీలింగ్ వస్తుంది కదా, మీకు పై ఏమీ కనిపించకుండా ఉంటాయి కదా. సో అలా ఏమీ లేదు, ఇలా పెట్టుకుంటే I mean చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అన్నమాట. మీకు అసలు ల్యాషెస్ ఫేక్ ల్యాషెస్ పెట్టుకుందాము అనే ఫీలింగ్ కూడా ఇవి తెప్పించట్లేదు. అంటే ఏంటంటే గైస్, మీరు అప్లై చేసే ముందు మీ I size, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క I size ఉంటుంది కదా, సో మీ I సైజ్కి చూసి ఏదైతే ఎక్స్ట్రా ఉందో లోపల నుండి కట్ చేసుకుంటూ వెళ్ళండి, సో that మీ కళ్ళకి మీరు పెట్టుకోవచ్చు. అండ్ ఎప్పుడు కూడా ఐ ల్యాషెస్ని మీరు ఈ లోపల ఇన్నర్ కార్నర్ దగ్గర నుండి పెట్టద్దు. నేను యాక్చువల్గా చాలా మంది నాకు డిఎం చేస్తున్నారు, నేను ఇక్కడ నుండి పెడుతున్నాను, నాకు గుచ్చుకుంటున్నాయి I lashes అని చెప్పి. యాక్చువల్గా I lashes ఎప్పుడు కూడా గుచ్చుకోవు. సో మీరు ఏం చేయొచ్చు అంటే, లేకపోతే మీ బ్లాక్ ఐబాల్ ఉంటుంది కదా, సో అక్కడ స్ట్రైట్గా చూసి మీరు అక్కడ నుండి స్టార్ట్ చేస్తూ పెట్టుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు మీరు చూస్తే నేను హాఫ్ నుండి, అంటే ఇప్పుడు నేను నార్మల్గా స్ట్రైట్గా చూస్తే ఏంటంటే కొంచెం ఐబాల్ బ్లాక్ ఐబాల్ స్టార్టింగ్ నుండి పెట్టా. సో అలా మీరు కొంచెం గ్యాప్ ఇచ్చుకుని పెడితే ఏంటంటే మీకు ఐస్ ఓపెన్ అయినట్టు ఉంటాయి అండ్ మీకు ఎలాంగేటెడ్ అంటే మీ కళ్ళు ఏంటంటే కొంచెం పొడుగ్గా ఉన్నట్టు కూడా కనిపిస్తాయి అనమాట. అంటే మీరు ఇంకా పైకి వింగ్ అది పెడితే, నేను నార్మల్గా ఈరోజు నా I shape తగ్గట్టే నేను ఉంచాను ఐలైనర్ అది కూడాను. వెబ్సైట్లో ఏంటంటే డిఫరెంట్ I షేప్స్కి మీరు ఎలాంటి ల్యాషెస్ని వాడాలి అని చెప్తున్నారు. నేను ఇక్కడ ఫోటో ఇంక్లూడ్ చేసాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే నేను చెప్పేది ఏంటంటే మీరు వినొచ్చు. సో ఫస్ట్ ఏంటంటే హుడెడ్ ఐస్ ఉంటాయి. హుడెడ్ ఐస్ ఇక్కడ మీకు ఈ ముడత అనేది తక్కువ ఉంటుంది అనమాట. లిడ్ స్పేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది హుడెడ్ ఐస్ వల్ల. అలా ఉంటే మీరు, నేను నెంబర్స్ చెప్తా, seven eight and eleven. So ఈ పర్టికులర్ ల్యాషెస్ మీకు హుడెడ్ ఐస్ ఉంటే వాళ్ళకి సెట్ అవుతుంది అంటున్నారు. అండ్ మీకు చాలా చిన్న కళ్ళు ఉంటే సో మీరు ఏం చేయొచ్చు అంటే టూ త్రీ అండ్ టెన్ ఈ షే ఈ డిఫరెంట్ షేడ్స్ మీరు యూస్ చేసుకోవచ్చు. మీకు చిన్న కళ్ళు ఉంటాయి, అవి పెద్దగా చేస్తాయి అనమాట. అండ్ then మీకు డీప్ సెట్ ఐస్ ఉంటాయి, అంటే మీ ఐస్ కొంచెం డీప్గా లోపలికి వెళ్ళినట్టు ఉంటే, అంటే బోన్ స్ట్రక్చర్ అది అలా ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే nine eleven and twelve. So ఈ షేడ్స్ని I mean ఈ పర్టికులర్ వాటిని మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా యాక్చువల్గా వీళ్ళు పెట్టి చాలా మంచి పని చేశారు. సో that మీకు అర్థం కాకపోతే ఒకసారి ఇలా ట్రై చేసుకుని చూసుకోవచ్చు. సో ఓవరాల్గా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి, ఈజీగా అవైలబిలిటీ ఉన్నాయి అండ్ తక్కువ రేట్ కూడా. నేను స్విస్ బ్యూటీ అవి యూస్ చేశాను కానీ అవి నాకు చాలా అంటే ఫేక్గా అనిపించాయి. బట్ ఇది మాత్రం చాలా నచ్చింది నాకు నిజంగా. ఇన్ని ఇయర్స్ నుండి నేను ఫేక్ ల్యాషెస్ వాడుకుని, ఈవెన్ ప్యాక్ కూడా వాడాను, నాకు ప్యాక్ కూడా అంత నచ్చలేదు. అయినా మీలో చాలా మంది కోపం రావచ్చు ప్యాక్ నచ్చకపోవడం ఏంటంటే, బట్ నాకు ప్యాక్ కూడా నచ్చలేదు. బట్ ఇవి మాత్రం చాలా న్యాచురల్గా అనిపిస్తున్నాయి గైస్ నాకు ఐస్ మీద. అండ్ ఈవెన్ I లుక్ని కూడా అవి కొంచెం ఎన్హాన్స్ చేస్తున్నాయి. అంటే న్యాచురల్ అంటే మరి ఏం లేకుండా ఉన్నట్టు కూడా లేవన్నమాట. సో కొంచెం ఈవెన్ I లుక్ని కూడా ఎన్హాన్స్ చేస్తున్నాయి. సో అదే బాగా నచ్చింది నాకు. ఓవరాల్గా మీరు బిగినర్స్ అయితే మాత్రం నేను పక్కా రికమెండ్ చేస్తాను. మీరు ఈవెన్ ఎక్కువ లైక్ మేకప్ అంటే ఎక్కువ తెలుసు నాకు అని అనుకున్నా కానీ మీరు ఇది యూస్ చేయొచ్చు. ఎందుకంటే డిఫరెంట్ ఉన్నాయి కదా, లైక్ మనకి పార్టీ లైక్ డైలీ వేర్ నుండి పార్టీ వరకు. సో మీరు కావాలంటే ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు. లేదు మీరు బిగినర్స్ అంటే ఇలాంటి natural natural looking first try చేసి చూడండి, చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ యాక్చువల్లీ. అండ్ నేను మీకు యాక్చువల్గా గ్లాసెస్ పెట్టుకుని చూపిస్తాను. సో ఇవి నా గ్లాసెస్ ప్రస్తుతానికి. సో యా సో నేను గ్లాసెస్ పెట్టుకున్నా కానీ నాకు అవి అసలు అంటట్లేదు. మీకు సైడ్ నుండి కూడా చూపిస్తున్నాను, hope you can see. So నేను చూసాను కదా ఎన్నిసార్లు బ్లింక్ చేస్తున్నాను, అది అసలు లైక్ అంటుకోవట్లేదు అనమాట. నేను పెట్టుకుని ఈరోజు పర్టికులర్ రోజు. సో నాకు చాలా బాగా నచ్చింది లిటరల్లీ, చాలా బాగున్నాయి ఇవి. నేను పక్కా రికమెండ్ చేస్తాను. సో యా లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చెక్ చేయడం మర్చిపోద్దు. లేకపోతే మీకు ఈజీగా నైకాలో అవైలబిలిటీ ఉన్నాయి. కాకపోతే తొందరగా తీసుకోండి, ఎందుకంటే సార్ట్ ఆఫ్ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటున్నాయి అనమాట ఎక్కువ. So yeah that's all for today's video. నేను మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Till then take care, bye sunshines.